వాళ్ళ ఒక సీక్రెట్ చెప్తాను, విని నవ్వుకోవద్దు. ఇక మనం స్టిచ్ చేసేటప్పుడు కస్టమర్స్ వచ్చి మాకు బ్యాక్ ఓపెన్ కావాలి, బ్యాక్ ఓపెన్ బాగుంటుందా అని అంటారు. లుక్ వైజ్ అయితే బ్యాక్ ఓపెన్ బాగుంటుంది, కానీ పెట్టుకోవడానికి కష్టం కదా అనేసి అంటే, పర్వాలేదు మీరు కుట్టిస్తే చాలు మాకు పెట్టే వాళ్ళు ఉన్నారు అని అంటారు. మనకు కూడా ఆ థాట్ వస్తుంది. కొన్ని ఇయర్స్గా ఆలోచిస్తూ ఉంటాం బ్యాక్ ఓపెన్ వేసుకోవాలి, బట్ కానీ డీప్ నెక్స్ వేసుకోము, పెట్టే వాళ్ళు ఎవరూ లేరు అని థింక్ చేసేటప్పుడు మనం టైలరే కదా, అందులో ప్లస్ మైనస్లు రెండు ఉంటాయి, కానీ ఒకటి ట్రై చేసేసి మోడిఫై చేద్దాము అనేసి బ్యాక్ ఓపెన్ ఉన్నటువంటి కంఫర్ట్నే కంఫర్ట్లోనే ఫ్రంట్ ఓపెన్ పెట్టేసి, కానీ పైకి ఫ్రంట్ ఓపెన్ అని తెలియకుండా మోడిఫై చేసా ఒక బ్లౌజ్. కానీ అందులో ఒక మైనస్ ఉంటుంది, అది మనం టైలరింగ్ కాబట్టి మనం అడ్జస్ట్ అవుతాం. అది వేసుకున్నప్పుడు తీసుకున్నప్పుడు అదే ప్రయోగం కస్టమర్కి చేసామనుకో, ఈ చిన్న అడ్జస్ట్మెంట్ ఉంటుంది అన్నప్పుడు లుక్ కావాలి, ఆ చిన్న అడ్జస్ట్మెంట్ ఉన్నదన్నప్పుడు ఒప్పుకుంటే ఓకే, లేదు అని అంటే ఇక బ్యాడ్ నేమ్ వస్తుందని సాహసం చేయమన్నమాట. మీరు కూడా అలాగే ఆలోచిస్తారా? ఇంతకీ అలా నేను క్రియేట్ చేసిన బ్లౌజ్ చూడాలంటే తప్పకుండా కమెంట్ చేయండి. చాలా సీక్రెట్స్ అయితే మాట్లాడేసుకుందాం. మన ఛానల్ ఫాలో అయిపోండి.